నది రంగు కాదు, ఆ నది ఒడ్డున దొరికిన రహస్య పడవ వార్తలోకెక్కింది. రెండు వేల ఏళ్ల నాటి పడవ దేవుడి అడుగుజాడలతో జ్ఞాపకమై నిలిచింది. అందుకే గ్యాలిలీ గురించి వినిపించే ఒక్కో కథ ఒక్కో రహస్యంగా నిలుస్తోంది. ఇంతకీ ఏంటా పడవ? మీ మనసును కదిలించే మర్మాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గ్యాలిలీ సరస్సు ఒడ్డున ఒక అద్భుతం వెలుగు చూసింది. ఇద్దరు అన్నదమ్ములు మట్టిలో దాగి ఉన్న ఓ వస్తువును గుర్తించారు. మొదట దాన్ని సాధారణ చెక్క ముక్క అని అనుకున్నారు. కానీ తవ్వకం పెరిగే కొద్దీ ఒక పూర్తి పడవ ఆకారం బయటపడింది. సుమారు రెండు వేల ఏళ్ల నాటి పడవ అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. కార్బన్ పరీక్షలు, నిర్మాణ శైలి అన్నీ కలిపి ఇది క్రీస్తు కాలం నాటిదని తెలిపాయి. ఈ పడవ సీడార్ చెక్కతో తయారు చేసింది. కొన్ని చోట్లయితే చౌక చెక్కతో మరమ్మతులు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. అంటే దీని యజమానులు ధనవంతులు కాకుండా సాధారణ మత్స్యకారులేనని అర్థమవుతోంది. ఈ పడవ చేపలు పట్టడానికి అనువుగా ఉంది. అక్కడే లభించిన నూనె దీపం, వంట పాత్రలు చూస్తే ఈ పడవ రాత్రి ప్రయాణాల కోసం కూడా ఉపయోగించారని సూచించాయి. శాస్త్రవేత్తలు మరో ముఖ్యమైన అంశాన్ని కూడా చెప్పారు. నాటి కాలంలో సుమారు ఆరు వందల పడవలు గ్యాలిలీ సరస్సులో పనిచేసేవట. కాబట్టి ఈ పడవని దేవుడు ఉపయోగించాడని నిర్ధారించలేమని చెప్పారు. కానీ ఇది అదే తరానికి చెందిన ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుందన్నారు. తవ్వక సమయంలో వర్షం తిరిగి పడ్డం, ఇంద్రధనస్సు కనపడ్డం లాంటివి శాస్త్రీయ దృష్టిలో సాధారణ ఘటనలే కావచ్చు. కానీ భక్తుల కళ్ళలో అది దైవ సంకేతంలా మారింది. బైబిల్లో గ్యాలిలీ సరస్సు దేవుడి జీవితంలోని అద్భుత ఘటనలకు వేదికగా నిలిచింది. దేవుడు ఐదు వేల మందికి ఆహారం పెట్టిన తర్వాత తన శిష్యులను పడవలో ముందుకు పంపుతాడు. రాత్రివేళ గాలి బలంగా వీచి అలలు ఎగసి పడతాయి. శిష్యులు భయంతో ఆందోళన చెందుతారు. ఆ సమయంలో దేవుడు నీటి మీద నడుస్తూ వారి వైపు వస్తాడు. ఆ క్షణంలో గాలి ఆగిపోతుంది. సరస్సు ప్రశాంతమవుతుంది. తర్వాత వారంతా గినోసర్ అనే ప్రాంతంలో దిగుతారు. నాడు ఇదే ప్రదేశంలో ఈ పడవ బయటపడింది. అందుకే భక్తులకు ఇది దైవ అనుగ్రహంగా కనిపిస్తోంది. అయితే శాస్త్రవేత్తలు ఒక విషయాన్ని మళ్లీ మళ్లీ చెప్తున్నారు. ఈ పడవ దేవుడు ఉపయోగించిందని చెప్పడమైతే అసాధ్యం. ఎందుకంటే అది శాస్త్రీయంగా నిరూపించలేని విషయం. కానీ ఒక నిజం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఈ పడవ క్రీస్తు కాలానికి చెందినదే. ఆ కాలపు జీవన శైలి, మత్స్యకారుల కష్టం, వారి పడవ నిర్మాణ పద్ధతులు అన్నింటినీ ఈ పడవ మన కళ్ళ ముందు నిలబెడుతోంది. గ్యాలిలీ ఎర్రగా మారిన ఘటన చూస్తే ఇది ఆల్గీ కారణంగా జరిగిందని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. కానీ ప్రజల మనసులో మాత్రం రెండు